హలో హాయ్ అండి, అందరూ నమస్కారం. నా పేరు చక్రధర కోటకొండ, మీరు చూస్తున్న Rythu Rajyam YouTube channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి రైతులు తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడి పొందేందుకు ఉపయోగపడే కొన్ని ప్రోడక్ట్లు అయితే నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. వాటిల్లో రెండు ప్రోడక్ట్లు ఉంటాయన్నమాట. అది ఒకటి వచ్చేసి Mahathi Ecotech వాళ్ళది ప్యాడీ కింగ్ ఒకటి, తర్వాత Mahathi Ecotech వాళ్ళది కప్ప అనమాట. సో ఈ రెండు ప్రోడక్ట్లు ప్రోడక్ట్లు అంటే ఏంటివి, దేనికి వాడాలి, మనం ఏ ఏ పంటలు వాడుకోవచ్చు. ప్యాడీ కింగ్ అంటున్నారు, ప్యాడీ కింగ్ అంటే సో దీంట్లో ఏమేమి కంటెంట్ ఏంటి, ఎందుకు వాడాలి, ఎలా వాడాలి. కప్ప అంటున్నారు, కప్పలో సరే దీంట్లో ఉన్న కంటెంట్ ఏంటి, ఎందుకు వాడాలి, ఏ ఏ క్రాప్స్ వాడుకోవచ్చు, దీనివల్ల మన పంటలో వచ్చే బెనిఫిట్స్ ఏమన్నా అనే టోటల్ ఇన్ఫర్మేషన్ ప్రోడక్ట్ని తీసుకొని ఖచ్చితంగా మీ పంటలకైతే వాడుకోండి. మీకు ఈ ప్రోడక్ట్ ఎక్కడ తీసుకోవాలి ఏమనేది కూడా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి కంటిన్యూ చూడండి. ఫస్ట్ వచ్చేసి ప్యాడీ కింగ్ అనమాట. యాక్చువల్గా ప్యాడీ కింగ్ అంటే ఇది వరిలో ఒక రారాజుగా ఒక అయితే ఒక Mahathi Ecotech వాళ్ళు అయితే పిలుస్తారనమాట. యాక్చువల్ దీంట్లో ఉన్న కంటెంట్ ఏంటంటే కనుక సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ లియో ల్యాండెట్ అనమాట. ఇది సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరి లియో ల్యాండెట్ కాకుండా ఇంకొక నలభై రకాల సూక్ష్మ పోషకాలు అయితే దీంట్లో ఉన్నాయన్నమాట. ఇవి వరిమడికి చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట. సో సో యాక్చువల్గా మనం వరిమడి నాటిన ఫస్ట్ స్టేజ్ నుంచి కనుక ఇది మనం వరిమడిలో వాడడం స్టార్ట్ చేసామంటే కనుక మన వరిమడిలో నా నాటిన వెంటనే కనుక మొదలు పెడితే పిలకలు ఎక్కువ రావడం కానీ, దుబ్బు చేయడం, దుబ్బులు బాగా రావడము, కా వచ్చిన పిలకలు బాగా దృఢంగా గట్టిగా రావడం వల్ల ఏమవుతుందంటే మనకు వరి ఎన్ను బయటకు వచ్చిన సమయంలో వరి ఎన్ను బయటికి రావడం వచ్చేటప్పుడు కూడా బాగా గట్టిగా మంచి మంచి దృ ఎన్ను అయితే బయటకు వస్తుంది అనమాట. వచ్చిన ఎన్ను తర్వాత కంకి పాలు ఎక్కుతూ ఉంటుంది కదా, పాలు ఎక్కిన అప్పుడు ఏదైనా ప్రతికూల పరిస్థితులు ఏదైనా వర్ష వర్షాకాలంలో కానీ గాలులు వానల వల్ల పంట పడిపోకుండా కూడా బాగా గట్టిగా స్టాండర్డ్గా నిల మన పంట మన చేతికి వచ్చేంత వరకు గట్టిగా నిలబడేందుకు కూడా ఈ ప్యాడీ కింగ్ అనేది మనకి యూజ్ అవుతుంది అనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని మనకు రాకపోవడం వల్ల ఈ విధంగా బెనిఫిట్స్ ఉండడం వల్ల మనకు దిగుబడి కూడా కొద్దిగా పెరుగుతుంది అనమాట. మంచి దిగుబడి అనేది ఉంటుంది అనమాట. ఇది మనం వచ్చేసి ఎకరానికి ఒక పర్ లీటర్ చొప్పున అయితే వాడుకోవచ్చు అనమాట. ఫైల్ ఫైలర్ అప్లికేషన్ అనమాట. కింద వాటర్ డ్రించింగ్ కానివ్వండి, లేదంటే డ్రిప్ ఇరిగేషన్ అట్లా ఎట్లయినా కానీ వాడుకోవచ్చు అనమాట. దీని కాస్ట్ చూసుకునే కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయ రూపాయలు అనేది ఉందన్నమాట. ఇది ఎక్కడ తీసుకోవాలి ఏమనేది మీరు లాస్ట్ చూడండి, లేదంటే ఇక్కడ కంటిన్యూగా నెంబర్లు అయితే ఉంటాయి. తర్వాత డిస్క్రిప్షన్లో కూడా నెంబర్లు ఇస్తాను, Mahathi టెక్ వాళ్ళు Mahathi Ecotech వాళ్ళ నెంబర్లు అయితే ఇస్తాను. వాళ్ళకి అక్కడ మీకు ఫోన్ చేసైనా వాళ్ళ తరపు నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. మీకు ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, ఆర్టీసీ కానీ నౌతా కానీ దేనికైనా మీకు పంపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి ప్యాడీ కింగ్, ఇప్పుడు ప్యాడీ కింగ్ అయిపోయింది కదా. ఇంకొకటి వచ్చి Mahathi Ecotech ఎకోటెక్ వాళ్ళది కప్ప అనే ప్రోడక్ట్ ఉందన్నారు కదా, ఆ కప్ప గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే ఇస్తాను. అంటే వాటి ఏంటి కప్ప ఏంటి, ఎందుకు వాడాలి, దేనికి వాడాలి, ఎట్లా వాడాలి, వాడిన తర్వాత బెనిఫిట్స్ ఏంటి, ఏ ఏ క్రాప్స్ వాడుకోవచ్చు, ఎంత వాడాలి, కాస్ట్ అండ్ డీటెయిల్స్
కాస్ట్ అండ్ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు తెలుసుకుందాం.
కప్ప ఇది ఒక సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ అంటారు అనమాట. దీన్ని కూడా కప్పను సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ అంటారు. ఇది మన పంటలలో విపరీతంగా వాడుకోవచ్చు. అంటే ఇది నేచురల్గా సీ సముద్ర పాచి నుంచి ఆల్గే ఫంగ్ ఆల్గే నుంచి డెవలప్ అవుతుంది కాబట్టి సీవీడ్ లిక్విడ్ కాబట్టి మనం ఏ ఏ పంటలైనా వాడుకోవచ్చు అనమాట. మన పంటలు ఏంటంటే అధిక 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 దిగుబడులు తీసుకునే ఫ్లవరింగ్ కానివ్వండి, ఫ్రూట్ సెట్టింగ్ కానివ్వండి, పిలకలు కానివ్వండి, దేనికైనా ఎక్కువ పిలకలు వాడుకునే వచ్చేందుకు బాగా దిగుబడి పెరిగేందుకు ఈ కప్పాని అయితే వాడుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కప్పాని వచ్చేసి కనుక మనము పంటలు నాటి నాటిన మొదటి నుంచి కనుక స్టార్ట్ చేసామనుకోండి, పిలక పిలక దశలో ఉన్నప్పుడు పిలకలు పిలకలు బాగా రావడం కానివ్వండి, కొమ్మ దశలో ఉన్నప్పుడు కొమ్మలు బాగా రావడం కానివ్వండి, ఫ్లవరింగ్ స్టేజ్లో వాడుకున్నాం అనుకోండి మంచి ఫ్లవరింగ్ రావడము, ఫ్లవర్ డ్రాప్ అయిపోకుండా ఉండడము, ఫ్లవర్ దాంట్లో మేల్ ఫీమేల్ ఉంటాయి కదా, ఆ flower stage, female flower stage quantity quality క్వాంటిటీని క్వాలిటీని పెంచడము, తర్వాత వచ్చి fruit fruit stage, flower drop అయిపోకుండా ఉండడము, ఫ్రూట్ సిట్టింగ్ స్టేజ్లో కనుక మనం స్ప్రే చేసామంటే ఆ తర్వాత ఫ్రూట్ అనేది డ్రాప్ అయిపోకుండా ఉండడము, బాగా సిట్టింగ్ సిట్టింగ్ కూర్చోవడము, సైజ్ రావడము, షైనింగ్ రావడము, ఈ విధంగా అయితే సీవీడ్ లిక్విడ్ అయితే మనం మనకి యూజ్ అవుతుంది అనమాట. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇదైతే ఎటువంటి కెమికల్ అయితే కాదు, టోటల్ న్యాచురల్ అనమాట. మన సముద్ర పాచి నుంచి డెవలప్ అవుతుంది అనమాట. దీన్ని కప్ప, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కప్ప అనే ప్రోడక్ట్లో ఈ సీవీడ్ లిక్విడ్ అనేది ఉంటుంది. ఈ కప్పని మనము స్టార్టింగ్ అంటే మనం దుక్కి దుక్కి నుంచి కనుక స్టార్ట్ చేసామంటే కనుక, దుక్కి నుంచి ఇవ్వడం మొదలు పెట్టినామంటే కనుక భూమిలో కర్బన శాతం అనేది పెంచుతుంది అనమాట. కర్బన శాతం పెంచడం వల్ల మనం పంటలు బాగా హెల్తీగా వస్తాయి, మంచి దిగుబడి అనేది వస్తుంది అనమాట. మనకు ఎటువంటి ఫర్ ఎగ్జాంపుల్ చౌండలు అవి ఉన్నాయి కదా, చౌండలు ఎక్కువ కర్బన శాతం తక్కువ కర్బన శాతం అప్ అండ్ డౌన్ ఉంటుంది కదా, దాని పిహెచ్ వాల్యూని కంటిన్యూ కానీ న్యూట్రల్ చేసేందుకు దీన్ని ఈ నేచురల్ ప్రోడక్ట్ ఉన్న ప్యాడీ ఉంది కదా, కప్ప అనే ప్రోడక్ట్ని అయితే మనం వాడుకోవచ్చు అనమాట. సీవీడ్ లిక్విడ్ని మనము మొదటి స్టార్టింగ్ నుంచి కూడా వాడుకున్నట్టయితే మన పిహెచ్ వాల్యూ కంటిన్యూగా ఉంటుంది, పంట దిగుబడి ఈల్డింగ్ కూడా పెరుగుతుంది అనమాట. ఈ కప్ప ప్రోడక్ట్లో వచ్చేసి దీంట్లో టోటల్ ఏమంటే సీవీడ్ లిక్విడ్లోనే ఏంటంటే ఖనిజ లవణాలు, అమైనో యాసిడ్లు, ఫోలిక్ యాసిడ్లు, మైక్రోన్యూట్రియన్స్ ఇవన్నీ ఉండడం వల్ల మన పంటలపై స్ప్రే చేసినప్పుడు పంటలు పిలకలు, దిగుబడి, కొమ్మలు, పూత, కాత వచ్చి మంచి దిగుబడి తెలుస్తుంది అనమాట. పండ్ల తోటలు, పూల తోటలు, మిర్చి అన్నిట్లో ఇది వాడిన ఫార్మర్స్ అయితే కొద్దిగా రిమైనింగ్ ఇది యూజ్ చేయని చేయని ఫార్మర్స్కి చేసిన ఫార్మర్స్కి కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. సో ఇది మనం ఖచ్చితంగా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే రాదు. తర్వాత వచ్చేసి ఇది ఒక లీటర్ నీటికి ఐదు ఎంఎల్ మాత్రమే వాడుకోవాలన్నమాట. ఒక లీటర్ పర్ లీటర్కి వన్ ఫైవ్ ఎంఎల్ చొప్పున అయితే స్ప్రే చేసుకోవాలి. ఒక దీని కాస్ట్ వచ్చేసి ఒక litre cost five hundred rupees ఉందన్నమాట, ఐదు వందల రూపాయలు అయితే ఉంది. మీకు ఇక్కడ కనుక డిస్క్రిప్షన్లో కొన్ని నెంబర్లు అయితే ఫోన్ చేసి తీసుకోవచ్చు, లేదంటే వీడియో ఎండింగ్లో కూడా నెంబర్లు అయితే ఇస్తాను, మీరు అక్కడి నుంచి అయితే పర్చేస్ తీసుకోవచ్చు. వాళ్ళు వచ్చేసి మీకు through the R T C cargo or Navata నుంచి అయితే మీకు పంపిస్తారు. ఇవి ఇక్కడే కాకుండా మనకు అమెజాన్ తర్వాత ఫ్లిప్కార్ట్లో కూడా మీకు అవైలబుల్ అవుతుంది అనమాట. Mahathi ఎకోటెక్ వాళ్ళవి ప్యాడీ కింగ్ తర్వాత కప్ప, ఇవి రెండు కూడా మనం యూట్యూబ్లో కాదు ఫ్లిప్కార్ట్ అమెజాన్కి వెళ్ళి సెర్చ్ బార్లో సెర్చ్ సెర్చ్ చేసామంటే ఇవి మీకు వస్తాయన్నమాట. మీకు మీ ఇంటికి అయితే డెలివరీ అవుతుంటారు, డెలివరీ అయితే పంపిస్తారనమాట. ఓకే, thank you అండి.